ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. రివైజ్ కోర్స్ డేట్ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల మూడు. మురళి హెడ్లైన్: సేవతో పాటు తోడు తోడుగా ఇప్పుడు సంపన్నంగా అయ్యే ప్లాన్ తయారు చేయండి. కర్మాతీతంగా అవ్వాలనే ధ్యాస పెట్టుకోండి. ఈరోజు శివబాబా శాలిగ్రాములైన తన పిల్లల చేతలో తన మరియు పిల్లల అవతరణ యొక్క జయంతిని జరుపుకునేందుకు వచ్చారు. ఈ అవతరణ యొక్క జయంతి ఎంత అద్భుతమైనది! తండ్రి పిల్లలకు మరియు పిల్లలు తండ్రికి పదమాపదం శుభాకాంక్షలను ఇస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలు సంతోషంతో నాట్యం చేస్తున్నారు. వాహ్ బాబా వాహ్, వాహ్ శాలిగ్రామ ఆత్మలమైన మేము వాహ్ అనే పాట పాడుతున్నారు. మీ ఈ జన్మదినం యొక్క స్మృతి చిహ్నమునే ద్వాపరం నుండి ఇప్పటి వరకు భక్తులు కూడా జరుపుకుంటూ ఉన్నారు. భక్తులు కూడా భావనలో తక్కువగా ఏమీ లేరు. కానీ వారు భక్తులు, పిల్లలు కాదు. వారు ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. మీరు పూర్తి కల్పంలో ఒక్కసారి అవతరణ యొక్క మహత్వాన్ని జరుపుకుంటారు. వారు ప్రతి సంవత్సరం వ్రతం ఉంచుకుంటారు, వ్రతాన్ని ఉంచుకుంటారు మరియు వ్రతాన్ని తీసుకుంటారు కూడా. మీరు ఒకేసారి వ్రతాన్ని తీసుకుంటారు. వారు మిమ్మల్నే కాపీ చేశారు. కానీ మీరిచ్చే మహత్వము మరియు వారి స్మృతి చిహ్న మహత్వంలో తేడా ఉంది. వారు కూడా పవిత్రతా వ్రతాన్ని తీసుకుంటారు. కానీ ప్రతి సంవత్సరం కేవలం ఒక్కరోజు కొరకు మాత్రమే వ్రతం తీసుకుంటారు. కానీ మీరందరూ కూడా జన్మ తీసుకుంటూనే ఒకేసారి పవిత్రతా వ్రతాన్ని తీసుకున్నారు కదా. తీసుకున్నారా లేక తీసుకోవాలా? తీసేసుకున్నారు కదా. మీరు ఒకేసారి తీసుకున్నారు. వారు ప్రతి సంవత్సరం తీసుకుంటారు. అందరూ తీసుకున్నారా? కేవలం బ్రహ్మచారమే కాదు, సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకున్నారు. పాండవులు సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకున్నారా? లేకుంటే కేవలం బ్రహ్మచర్యం సరిపోతుందా? బ్రహ్మచర్యం అనేది పునాది. కానీ కేవలం బ్రహ్మచార్యమే కాక దీనితో పాటు మరో నాలుగు కూడా ఉన్నాయి. ఆ నాలుగిటికి కొరకు కూడా వ్రతం తీసుకున్నారా లేక కేవలం ఒకదాని కోసమే తీసుకున్నారా? చెక్ చేసుకోండి. క్రోధం చేసుకోవచ్చునే అనే అనుమతి అయితే ఉంది కదా. అనుమతి లేదా? కొద్ది కొద్దిగా క్రోధం చేసుకోవాల్సి వస్తుంది కదా. చేసుకోవాల్సిన అవసరం రాదా? పాండవులు చెప్పండి, క్రోధం చేసుకునే అవసరం రాదా?
చేసుకోవలసి వస్తుంది కదా. బాప్దాదా చూశారు, క్రోధము మరియు దాని సాతీలన్నిటినీ అనగా మహాభూతాలనైతే త్యాగం చేశారు. కానీ ఎలాగైతే మాతలకు ప్రవృత్తిలోని వారికి పెద్ద పిల్లలపై అంత ప్రేమ ఉండదు, మోహం ఉండదు. కానీ మనవళ్ళు మున్ని మనవలపై చాలా ప్రేమ ఉంటుంది కదా. చిన్న చిన్న పిల్లలు చాలా ప్రేమ అనిపిస్తారు. బాప్దాదా కూడా ఏం చూస్తారు అంటే పిల్లలు కూడా పంచ వికారాలనే మహాభూతాల యొక్క మహారూపాలపై ప్రేమ తగ్గిపోయింది. కానీ ఈ వికారాల చిన్న చిన్న పిల్లా పాపలు అనగా ఏవైతే అంశమాత్రంగా వంశమాత్రంగా ఉన్నాయో వాటిపై ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా ప్రేమ ఉంది. ప్రేమ ఉందా? అప్పుడప్పుడు ప్రేమ అయితే కలుగుతుంది. కలుగుతుంది కదా. మాతలు కలుగుతుందా? డబల్ విజయశీల్కు క్రోధం రాదా? చాలామంది పిల్లలు చాలా చతురతతో మాట్లాడతారు. ఏం మాట్లాడతారో వినిపించేదా? ఒకవేళ వినిపిస్తే ఈరోజు వాటిని వదిలేయాల్సి వస్తుంది. తయారుగా ఉన్నారా? వదిలేందుకు తయారుగా ఉన్నారా? లేకుంటే ప్రతి సంవత్సరం ఫైల్లో కాగితం జమ చేస్తున్నట్లు మరొక కాగితం జమ చేస్తారా? తండ్రి వద్ద మీ ప్రతిజ్ఞల ఫైల్స్ చాలా చాలా పెద్దవిగా అయిపోయాయి. అలా ఇప్పుడు కూడా ప్రతిజ్ఞ యొక్క మరొక కాగితాన్ని ఆ ఫైల్లో కలిపారు కదా. ఫైనల్ చేస్తారా లేక ఫైల్లో వేస్తారా? ఏం చేస్తారు చెప్పండి? టీచర్లు ఏం చేస్తారు? ఫైనల్ చేస్తారా? చేతులెత్తండి. ఊరికే ప్రతిజ్ఞ చేయకండి. తర్వాత బాప్దాదా కొద్దిగా రూపాన్ని ధారణ చేస్తారు. సరేనా? డబల్ విదేశీలు ఫైనల్ చేస్తారా? ఫైనల్ చేసేవారు చేతులెత్తండి. టీవీలో చూపించండి. చేతిని చిన్నదిగా ఎత్తేవారు త్రేతాయుగీలు. చేతిని పెద్దదిగా ఎత్తండి. అచ్చా, తండ్రి మరియు పిల్లల మధ్య వార్తాలాపం ఎలా ఉంటుందో వినండి. బాప్దాదా చిరునవ్వుతో ఉంటారు. క్రోధం ఎందుకు చేసుకున్నారు అని బాబా అడుగుతారు. అందుకు పిల్లలు, నేను కోపం చేసుకోలేదు, కానీ నాకు కోపం తెప్పించారు అని అంటారు. నేను చేసుకోలేదు, కానీ నాకు తెప్పించారని అంటారు. ఇప్పుడు తండ్రి ఏమనాలి? ఇంకా ఏమంటారంటే, ఒకవేళ మీరు అక్కడ ఉంటే మీకు కూడా కోపం వచ్చేసేది. ఇలా మధురాతి మధురమైన మాటలు మాట్లాడతారు కదా. మీరు నిరాకారం నుండి సాకార తనువును తీసుకుని చూడండి అని కూడా అంటారు. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి మధురమైన పిల్లలను తండ్రి ఏమనాలి? అయినప్పటికీ తండ్రి దయాహృదయులుగా అవ్వవలసి వస్తుంది. మంచిది, ఇప్పుడు క్షమిస్తున్నాను, కానీ ఇక ముందు చేయకండి అని అంటారు. కానీ చాలా మంచి మంచి జవాబులు ఇస్తారు. బ్రాహ్మణులైన మీకు అన్నిటికంటే పెద్ద అలంకరణ పవిత్రత.
అందుకే మీ చిత్రాలను ఎంతగానో అలంకరిస్తారు. ఇది మీ పవిత్రత యొక్క స్మృతి చిహ్న అలంకారం. పవిత్రత అంటే సంపూర్ణ పవిత్రత, అంతేగాని పని నడిపించే పవిత్రత కాదు. సంపూర్ణ పవిత్రత మీ బ్రాహ్మణ జీవితానికి అన్నిటికంటే పెద్ద ఆస్తి, రాయల్టీ మరియు పర్సనాలిటీ. అందుకే భక్తులు కూడా ఒకరోజు కోసం పవిత్రతా వ్రతాన్ని ఉంచుకుంటారు. ఇందులో మిమ్మల్ని కాపీ చేశారు. రెండోది ఆహార పానీయాల వ్రతాన్ని తీసుకుంటారు. ఆహార పానీయాల వ్రతం కూడా అవసరమే. ఎందుకు? బ్రాహ్మణులైన మీరు కూడా ఆహార పానీయాల వ్రతాన్ని పక్కాగా తీసుకున్నారు కదా. మధువనానికి వచ్చే ఫారం నింపించేటప్పుడు ఆహార పానీయాల శుద్ధత గురించి కూడా ఫారంలో నింపిస్తారు కదా నింపిస్తారు కదా మరి ఆహార పానీయాల వ్రతం పక్కాగా ఉందా? పక్కాగా ఉందా లేక అప్పుడప్పుడు కచ్చాగా అయిపోతుందా? డబల్ విదేశీలది డబల్ పక్కాగా ఉందా లేక అప్పుడప్పుడు అలసిపోయినప్పుడు ఈ రోజు కొద్దిగా తినేస్తాంలే అని కొద్దిగా డీలా చేసేస్తున్నారా? అలా చేయరాదు. ఆహార పానీయాల విషయంలో పక్కాగా ఉన్నారు కనుకనే భక్తులు కూడా ఆహార పానీయాల వ్రతాన్ని తీసుకుంటారు. మూడవది జాగరణ యొక్క వ్రతాన్ని తీసుకుంటారు. రాత్రంతా మేల్కొని ఉంటారు కదా. బ్రాహ్మణులైన మీరు కూడా అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనే వ్రతాన్ని తీసుకుంటారు. మధ్య మధ్యలో అజ్ఞాన నిద్ర రావటం లేదు కదా. భక్తులు మిమ్మల్ని కాపీ చేస్తున్నారు అంటే మీరు పక్కాగా ఉన్నారు కనుకనే కాపీ చేస్తున్నారు. ఎప్పుడూ కూడా అజ్ఞాన నిద్ర అనగా బలహీనత యొక్క, సోమరితనం యొక్క, నిర్లక్ష్యం యొక్క నిద్ర రాకూడదు. లేకుంటే కొద్ది కొద్దిగా కునికిపాట్లు వచ్చినా పర్వాలేదా? కునికిపాట్లు పడుతున్నారా? అమృతవేళలో చాలామంది కునికిపాట్లు పడుతూ ఉంటారు. కానీ భక్తులు మా స్మృతి చిహ్నంలో ఏమేం కాపీ చేస్తున్నారు అని ఒక్కసారి ఆలోచించండి. వారు ఎంత పక్కాగా ఉంటారంటే ఏది ఏమైపోయినా వ్రతాన్ని మాత్రం వదిలిపెట్టరు. ఈరోజు భక్తులు ఆహార పానీయాల వ్రతం కూడా ఉంచుకుంటారు. మరి ఈరోజు మీరేం చేస్తున్నారు? పిక్నిక్ చేసుకుంటారా? వారు వ్రతాన్ని ఉంచుకుంటారు, మీరు పిక్నిక్ చేసుకుంటారు. కేక్ కట్ చేస్తారు కదా, మీరు పిక్నిక్ చేసుకుంటారు. ఎందుకంటే మీరు జన్మిస్తూనే వ్రతాన్ని తీసేసుకున్నారు కనుక ఈరోజు పిక్నిక్ చేసుకుంటారు. బాప్దాదా ఇప్పుడు పిల్లల నుండి ఏం కోరుకుంటున్నారు? మీకైతే తెలిసి ఉంటుంది. చాలా మంచి సంకల్పాలు చేస్తారు. ఎంత మంచి సంకల్పాలు చేస్తారు అంటే వాటిని విని విని బాప్దాదా సంతోషిస్తారు. సంకల్పాలు చేస్తారు, కానీ తర్వాత ఏమవుతుంది? సంకల్పాలు బలహీనంగా ఎందుకు అవుతున్నాయి? మీరు కోరుకుంటారు కూడా. ఎందుకంటే తండ్రిపై చాలా ప్రేమ ఉంది. పిల్లలందరికీ బాప్దాదాపై హృదయపూర్వక ప్రేమ ఉందని తండ్రికి కూడా తెలుసు.
ప్రేమ విషయంలో వంద శాతం ఏమిటి, అంతకంటే ఎక్కువ ఉందని అందరూ చేతులెత్తుతారు. ప్రేమలో అందరూ పాస్ అయ్యారని తండ్రి కూడా అంగీకరిస్తారు. కానీ తర్వాత ఏమిటి? కానీ అనేది ఉందా లేదా? కానీ అనేది వస్తుందా రాదా? పాండవులు చెప్పండి. మధ్య మధ్యలో కానీ అనేది వస్తుందా? లేదు అని చెప్పటం లేదంటే అవును అని అర్థం. బాప్దాదా మెజార్టీ పిల్లల్లో ఒక్క విషయాన్ని గమనించారు. ప్రతిజ్ఞ బలహీనంగా అవటానికి ఒకటే కారణం, అది కూడా ఒక్కటే శబ్దం. ఆ ఒక్క శబ్దం ఏదో ఆలోచించండి. ఆ ఒక్క మాట ఏదో టీచర్లు చెప్పండి, పాండవులు చెప్పండి. స్మృతిలోకి వచ్చేసింది కదా ఆ ఒక్క శబ్దం నేను. అభిమానం యొక్క రూపంలో కూడా నేను అనేది వస్తుంది. బలహీనంగా చేయటంలో కూడా నేను అనేది వస్తుంది. నేను ఏది చెప్పానో, నేను ఏది చేశానో, నేను ఏదైతే అనుకున్నానో అదే కరెక్ట్, అదే జరగాలి. ఇలా అనుకోవటమే అభిమానం యొక్క నేను. ఈ నేను అనేది ఎప్పుడైతే పూర్తి అవ్వదో అప్పుడు బలహీనత రూపంలో కూడా నేను అనేది వస్తుంది. నేను చేయలేను, నేను నడవలేను, చాలా కష్టం అని అనుకుంటారు. దేహాభిమానం యొక్క నేను అనేది మారిపోవాలి. నేను అనేది స్వమానాన్ని కూడా గుర్తిప్పిస్తుంది మరియు నేను అనేది దేహాభిమానంలోకి కూడా తీసుకొస్తుంది. నేను అనేది మనస్సును బలహీనంగా కూడా చేస్తుంది మరియు నేను అనేది మనస్సును సంతోషంగా కూడా చేస్తుంది. అభిమానం యొక్క గుర్తు ఏమిటో తెలుసా? ఎవరిలోనైనా ఒకవేళ దేహాభిమానం యొక్క అభిమానం అంశమాత్రంగా ఉన్నదానికి గుర్తు ఏమిటి? వారు తమ అవమానాన్ని సహనం చేయలేరు. అభిమానం అనేది అవమానాన్ని సహనం చేయించదు. ఇది సరైంది కాదు. కొద్దిగా నిర్మాణంగా అవ్వండి అని ఎవరైనా కొద్దిగా తెలిపించినా వారికి అవమానంగా అనిపిస్తుంది. ఇదే అభిమానానికి గుర్తు. బాప్దాదా వతనంలో నవ్వుకున్నారు. పిల్లలు శివరాత్రి సందర్భంగా అక్కడక్కడ ఉపన్యసిస్తారు. ఇప్పుడైతే చాలా ఉపన్యసిస్తున్నారు కదా. అందులో పిల్లలు చెప్పే ఒక పాయింట్ బాప్దాదాకు గుర్తుకొచ్చింది. అందులో పిల్లలు ఏమని చెప్తారు అంటే, శివరాత్రికి మేకను బలి ఇస్తారు, ఎందుకంటే అది మే మే అని అంటూ ఉంటుంది. అలా ఇప్పుడు మీరు కూడా శివరాత్రికి నేను నేను అనే దాన్ని బలి ఇవ్వండి. అది విని విని బాప్దాదా నవ్వుకుంటారు. అయితే ఈ నేను అనే దాన్ని మీరు కూడా బలి ఇవ్వండి. సమర్పణ చేయగలరా? చేయగలరా? పాండవులు చేయగలరా? డబల్ విదేశీలు చేయగలరా? సంపూర్ణ సమర్పణ చేస్తారా లేక కేవలం సమర్పణ చేస్తారా? సంపూర్ణ సమర్పణ చేయాలి. ఈరోజు బాప్దాదా జెండా ఎగరేసే సమయంలో ఎప్పట్లాగా ఊరికే ప్రతిజ్ఞ చేయించరు.
ప్రతిజ్ఞ చేసి ఫైల్లో మరొక కాగితాన్ని జమ చేయాల్సి వచ్చేలాంటి ప్రతిజ్ఞ చేయించరు. దాదీలు ఏమని భావిస్తున్నారు? ఈరోజు కూడా అలాంటి ప్రతిజ్ఞ చేయించాలా? ఫైనల్ చేస్తారా లేక ఫైల్లో జమ చేస్తారా? చెప్పండి. ధైర్యం ఉందా? ధైర్యం ఉందా? వినటంలో నిమగ్నమైపోయారు, చేతులెత్తటం లేదు. రేపు ఏమి జరగదు కదా? జరగదు కదా? రేపు మాయ చక్కర వేసేందుకు వస్తుంది. మాయకు కూడా మీపై ప్రేమ ఉంది కదా? ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ చాలా అటహాసంగా సేవా ప్లాన్లు తయారు చేస్తున్నారు. సేవను జోరుగా అటహాసంగా చేయటం అనగా సంపూర్ణ సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురావటం. ఉపన్యసించి వచ్చేశామని అనుకోకండి, కానీ మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తున్నారు. సేవ బాగా చేస్తున్నారు. బాప్దాదా సంతోషిస్తున్నారు. సమయం సమీపానికి వస్తుందని బాప్దాదా చూస్తున్నారు. మీరు తీసుకొస్తున్నారు. ఊరికే లక్ష లక్షన్నర మందిని పోగు చేయలేదు, సమయాన్ని సమీపంగా తీసుకొచ్చారు. ఇప్పుడు గుజరాత్ వారు చేశారు, బొంబాయి వారు చేస్తారు, ఇంకా ఇతరులు కూడా చేస్తున్నారు. లక్ష మంది కాకపోయినా యాభై వేల మంది చేరినా పర్వాలేదు, సందేశమైతే ఇస్తున్నారు. కానీ సందేశంతో పాటు సంపన్నత యొక్క ఏర్పాట్లు కూడా చేస్తున్నారా? తయారీలు చేస్తున్నారా? వినాశనాన్ని పిలుస్తున్నారు కనుక తయారుగా ఉన్నారా? ఇప్పుడు త్వర త్వరగా ప్రత్యక్షత జరగాలి అంటే ఎలాంటి ఏర్పాట్లు చేయాలని దాది ప్రశ్నించారు. బాప్దాదా చెప్తున్నారు, ప్రత్యక్షత అనేది సెకండ్ యొక్క విషయం, కానీ ప్రత్యక్షతకు ముందు స్థాపన చేసేవారు ఎవరు రెడీగా ఉన్నారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు. పర్దా తెరవమంటారా లేక కొందరు చెవులను కొందరు తలను అలంకరించుకుంటూ ఉంటారా? తయారుగా ఉన్నారా? ఎప్పటికి తయారవుతారో తేదీ చెప్పండి. ఎలాగైతే ఇప్పుడు సేవ కోసం తేదీ ఫిక్స్ చేసుకున్నారు కదా, ఈ నెల లోపల సందేశం ఇవ్వాలని అనుకున్నారు కదా, అలా అందరూ ఎవరు రెడీగా ఉండాలి. తక్కువలో తక్కువ పదహారు వేల మంది అయినా ఎవరు రెడీగా ఉండాలి. తొమ్మిది లక్షల విషయం వదిలేయండి, పదహారు వేల మంది అయినా తయారుగా ఉన్నారా? తయారుగా ఉన్నారా? చప్పట్లు కొట్టమంటారా? తయారుగా ఉన్నామని ఊరికే చెప్పటం కాదు. మీరు ఎవరు రెడీగా అయిపోతే బాప్దాదా టచ్ చేస్తారు, చప్పట్లు కొడతారు, ప్రకృతి తన పనిని ప్రారంభిస్తుంది. సైన్స్ వారు తమ పని ప్రారంభించేస్తారు. ఆలస్యమేమీ లేదు, అన్నీ తయారుగా ఉన్నాయి. పదహారు వేల మంది తయారుగా ఉన్నారా? తయారేనా? అయిపోతారా? ఇది మిమ్మల్ని మీరు తెప్పించుకునే జవాబు.
పదహారు వేల మంది ఎవరెడీగా సంపూర్ణ పవిత్రతతో సంపన్నంగా అయిపోయారనే రిపోర్ట్ రావాలి. బాప్దాదాకు చప్పట్లు కొట్టటంలో ఆలస్యమేమీ అవ్వదు. మీరు తేదీ చెప్పండి, మీరు తేదీ ఇవ్వండి అని బాబాని అడుగుతున్నారు. అందరినీ అడగండి. చూడండి, ఇదైతే తప్పకుండా జరగాల్సిందే. కానీ నేను అనే మాటను సంపూర్ణ పరివర్తన చేసుకున్నప్పుడే బాబా వెంట వెళ్తారు, లేకుంటే వెనుక వెనుక వెళ్లాల్సి వస్తుంది. అందుకే బాప్దాదా ఇప్పుడే గేట్ తెరవటం లేదు. ఎందుకంటే అందరూ తోడుగా వెళ్ళాలి. గేటు తెరిచే తేదీ చెప్పమని బ్రహ్మబాబా పిల్లలందరినీ అడుగుతున్నారు. గేటు తెరవాలి కదా, వెళ్ళాలి కదా. ఈ రోజును జరుపుకోవటం అంటే తయారవ్వటం. కేవలం కేక్ కట్ చేయటమే కాదు, కానీ నేను అనే దాన్ని సమాప్తం చేయాలి. ఆలోచిస్తున్నారా లేక ఆలోచించేశారా? ఎందుకంటే అమృతవేళల్లో బాప్దాదా వద్దకు అందరి చాలా వెరైటీ సంకల్పాలు చేరుకుంటాయి. కనుక మీరే పరస్పరంలో చర్చించుకుని బాబాకు తేదీ చెప్పండి. అప్పటి వరకు తేదీని ఫిక్స్ చేయరో, ఎప్పటి వరకైతే తేదీని ఫిక్స్ చేయరో అప్పటి వరకు ఏ కార్యమూ జరగదు. మొదట మహారథులు పరస్పరంలో చర్చించి తేదీ ఫిక్స్ చేయండి. తర్వాత అందరూ ఫాలో చేస్తారు. ఫాలో చేసేవారు తయారుగానే ఉన్నారు. మీ ధైర్యంతో వారికి మరింత బలం లభిస్తుంది. ఎలాగైతే ఇప్పుడు ఉమంగ ఉత్సాహాలను ఇప్పించటం ద్వారా తయారైపోయారు కదా, అదేవిధంగా సంపన్నంగా తయారయ్యే ప్లాన్ తయారు చేయండి. కర్మాతీతంగా అవ్వవలసిందే అనే తపన పెట్టుకోండి. ఏది ఏమైపోయినా తయారవ్వాల్సిందే, చేయాల్సిందే, జరగాల్సిందే. సైన్స్ వారి ధ్వని, వినాశనం చేసేవారి ధ్వని తండ్రి చెవులకు చేరుకుంటుంది. వారు కూడా ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు అని అంటున్నారు. అడ్వాన్స్ పార్టీ వారు కూడా తేదీని ఫిక్స్ చేయండి, తేదీని ఫిక్స్ చేయండి అని అంటున్నారు. బ్రహ్మబాబా కూడా తేదీని ఫిక్స్ చేయమని అంటున్నారు. కనుక ఈ మీటింగ్ చేయండి. బాప్దాదా ఇప్పుడింత దుఃఖాన్ని చూడలేకున్నారు. మొదట శక్తులైన మీకు మరియు దేవతారూపంలోని పాండవులకు దయ కలగాలి. ఎంతగా పిలుస్తున్నారు! ఇప్పుడు వారి పిలుపుల ధ్వని మీ చెవుల్లో మారుమ్రోగాలి. సమయం యొక్క పిలుపు అనే ప్రోగ్రాం చేస్తారు కదా, ఇప్పుడు భక్తుల పిలుపు కూడా వినండి, దుఃఖితుల పిలుపు కూడా వినండి. సేవలో నెంబర్ బాగుంది, దీనికైతే బాప్దాదా కూడా సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఉమంగ ఉత్సాహాలు బాగున్నాయి. గుజరాత్ వారు నెంబర్ వన్ తీసుకున్నారు కనుక శుభాకాంక్షలు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వారి పిలుపులు వినండి. పాపం ఆ అభాగ్యులు చాలా పిలుస్తున్నారు, ప్రేమతో పిలుస్తున్నారు, తప్పిస్తున్నారు. సైన్స్ వారు కూడా ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి అని చాలా అరుస్తున్నారు, పిలుస్తున్నారు.
ఈరోజు భలే కేక్ కట్ చేయండి, రేపటి నుండి వారి పిలుపులు వినండి. జరుపుకోవటం అనేది సంగంయుగంలోని మనోరంజనం. ఒకవైపు జరుపుకోవాలి, మరొక వైపు ఆత్మలను తయారు చేయాలి. మంచిది. కనుక ఏం విన్నారు? దుఃఖీతులపై కొద్దిగా దయ చూపించండి అని మీ పాట ఉంది కదా. మీరు తప్ప మరెవ్వరూ దయ చూపించలేరు. కనుక ఇప్పుడు సమయ ప్రమాణంగా మాస్టర్ దయాసాగరులుగా అవ్వండి. స్వయం పైన కూడా దయ చూపించుకోవాలి మరియు ఇతరులపై కూడా దయ చూపించాలి. ఇప్పుడు ఈ స్వరూపం యొక్క లైట్ హౌస్గా అయి భిన్న భిన్న లైట్స్ యొక్క కిరణాలను ఇవ్వండి. పూర్తి విశ్వంలోని అప్రాప్తి ఆత్మలందరికీ కొద్దిగానైనా ప్రాప్తిని కలిగించే కిరణాలు ఇవ్వండి. సాక్షాత్ తండ్రి సమాన మూర్తులైన శ్రేష్ఠ ఆత్మలందరికీ, సదా ఉమంగ ఉత్సాహాల్లో ఉండే తండ్రి సమీపాత్మలకు, సదా ప్రతి అడుగు తండ్రి సమానంగా వేసే పిల్లలకు, నలువైపులా బ్రాహ్మణ జన్మ యొక్క శుభాకాంక్షలకు పాత్రులైన పిల్లలకు, సదా ఏకాగ్రత శక్తితో సంపన్న ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు, పదమాపదం రెట్లు జన్మదిన శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు మరియు నమస్తే. బాప్దాదాకు పిల్లలందరి తరపు నుండి పదమాపద్మ రెట్లు బాప్దాదాకు శుభాకాంక్షలు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ప్రియమైన అవ్యక్త బాప్దాదా తమ హస్తాలతో శివధ్వజాన్ని ఎగరవేసి అందరికీ శుభాకాంక్షలను తెలియచేశారు. ఈరోజు అందరూ తమ జన్మదినం యొక్క శుభాకాంక్షను ఇచ్చారు మరియు తీసుకున్నారు. జెండాను కూడా ఎగరేశారు. కానీ ఇప్పుడు విశ్వం అనే గ్లోబ్పై సర్వాత్మలు నిలబడి మీ అందరి ముఖాలలో తండ్రి జెండాను చూసే రోజును త్వరగా తీసుకురావాలి. వస్త్రంతో తయారైన జెండా అయితే నిమిత్తమాత్రంగా ఉంది. కానీ ఒక్కొక్క పుత్రుని ముఖం తండ్రి చిత్రాన్ని చూపించాలి. ఇలాంటి జెండాను ఎగరేయాలి. ఈ రోజును కూడా చాలా చాలా త్వరగా తీసుకురావాలి. ఆ రోజు రావాలి, రావాలి. బాప్దాదా ఓం శాంతి చెప్పారు. ఓం శాంతి. ఈరోజు వరదానము: హద్దు యొక్క రాయల్ కోరికల నుండి ముక్తులుగా ఉండి సేవ చేసే నిస్వార్థ సేవాదారీ భవ. బ్రహ్మబాబా కర్మ యొక్క బంధనం నుండి ముక్తంగా అతీతంగా అయ్యే రుజువును ఇచ్చారు. సేవతో స్నేహం తప్ప ఇక ఏ బంధనమూ లేదు. సేవలో ఏవైతే హద్దు యొక్క రాయల్ కోరికలు ఉంటాయో అవి కూడా లెక్కాచారాల బంధనంలో బంధిస్తాయి. సత్యమైన సేవాదారులు ఈ లెక్కాచారం నుండి కూడా ముక్తంగా ఉంటారు.
ఎలాగైతే దేహ బంధనము, దేహ సంబంధాల బంధనం ఉందో అలా సేవలో స్వార్థం కూడా ఒక బంధనమే. ఈ బంధనం నుండి లేక రాయల్ లెక్కాచారం నుండి కూడా ముక్తంగా నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. స్లోగన్: ప్రతిజ్ఞను ఫైల్లో ఉంచకండి, ఫైనల్ చేసి చూపించండి. అచ్చా, ఓం శాంతి.